సార్ కమింగ్ సార్ కమింగ్ రే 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 ఎలా కనిపిస్తున్నారో నా వైఫ్ ఆ అమ్మాయిలా అందుకే మొన్న పిట్టని సైట్ కొట్టావు ఈ రోజు రోజేమో ఇంకొక స్టెప్ ముందుకేసి డబ్బా విసిరావు అసలు ఏంటంటే నేను ఉద్దేశం ఆ మీ అసలు నేను కావాలని విసిరలేదు మరి ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక చెట్టు కింద కూర్చున్నారనుకోండి ఒక కాయ వచ్చి మీ మీద పడింది ఇప్పుడు ఆ కాయ మీ మీద పడిందా అది పడే చోట మీరు కూర్చున్నారా పడే చోట కూర్చున్నాను కదా అలాగే నేను ఒక డబ్బా విసిరాను అది పడే చోట మీ ఆవిడ నుంచింది ఇందులో నా తప్పేంటి తప్ప తప్పునారా ఇలాంటి చీప్ టెక్నికల్ నా దగ్గరుదు ఇదిగో ఇదే సెకండ్ అండ్ లాస్ట్ వార్నింగ్ ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వ్యాశాలు చేసావునకొ నీ తోలు తీసి బూటీ షాపులో యాలెండిస్తా గురూ పెడ్ర చెయ్ తీ తీ ఏయ్ సందేది బుట్టండి పిల్ల లేని వాళ్ళు ఈ గుళ్ళో కడితే పిల్లలు పుడతారంట సరే నువ్వు కడుతుండు ఉండు నేను కొబ్బర్కాయ తీసుకొస్తా త్వరగా రండి వణకం అమ్మా నేను తెలుగు వాళ్ళం తెలుగులోనే సరసం ఆడదాం నువ్వు కట్టే బుట్టకి వచ్చే కడుపుకి ఎలాంటి సంబంధం లే నేను వైన్ తాగి చొప్పడంలా సైన్స్ చదివి చొప్పుతుండా అమ్మా మళ్ళీ వణకం దీపం పెడితే పిల్లలు పుడతారన్నది మ్యాజిక్ దీపం ఆర్పితే పిల్లలు పుడతారన్నది లాజిక్ నమస్కారం అండి నమస్కారమా వీడితోనే చేస్తుంటే మళ్ళీ నువ్వు కూడా అరే నేను మీరు అనుకుంటున్నట్టు ఆ టైప్ కాదండి ఎవరన్నా లేడీస్ నడిపిస్తుంటే ఇది మంచిది కాదని మాట చెప్పే టైప్ అండి మీరు కొంచెం తప్పండి జరిగినా చూస్తూ పోవాలి మనం నిమిత్తం చెప్పాడు పో నేను చెప్పేది అదే అన్నా గుడ నాకు లేడీస్ వస్తుంటారు పోతూ ఉంటారు మనం చూస్తూ కూర్చోవాలంటే ఈ మేటర్ దేవుడి దగ్గర తీసుకెళ్లాల్సిన అవసరం లేదు మన ఇద్దరం మాట్లాడుకుందాం దా అన్న దా ఏదో ఫోటోగ్రాఫర్ అవి ఆహ్ మీకెందుకురా ఈ గొడవలు పో పొన్నే అనే వనక అన్న కెమెరా కెమెరా ఓహా అయ్యో నా కెమెరా వేరే నా ఒక్కదాని ఒక కెమెరా రా వదిలేనిరా ప్లీజ్ అనా ఇదేమని అన్న చూసారా వీళ్ళంతా కలిసి నాకు నా వల్ల అతను ఎందుకు కొడతారు వదిలేయండి మీరు లోపల వెళ్ళండి మిమ్మల్ని నన్ను లోపలికి వెళ్ళండి పుట్టు అంత పన్ను వాడేనా ఆమా అవందా

అతను నన్ను కాపాడితే మీరేమో అతని పోలీసులు కప్పు చెప్పారు పొరపాటు జరిగిపోయింది సరే పదా పోలీస్ స్టేషన్కి వెళ్దా కానిస్టేబుల్ అవును కూటవా రావయ్యారా నేనే నీకు జామీన్ ఇచ్చాను అసలు మీకు ఏమని అని చేశాను సారీ అయ్యా సారీ అండి సార్ సారీ సారీ ఏంటి సారీ అంటే అసలు సార్ సారీ చెప్తే సరిపోతుందా సారీ చెప్పి మీ పాటికి మీరు వెళ్ళిపోతారు తర్వాత పరిస్థితి ఏంటి ఖరీదైన కెమెరా పగిలిపోయింది అందులో ఫోటోలు కూడా పోయి గ్యారంటీగా నా ఉద్యోగం ఫట్టు అసలు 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 ఇప్పుడు నేను ఎలా బతకాలి సార్ నేను నీకు ఉద్యోగం వేస్తాను కదా వేయించడానికి ఏమైనా టీ కానా ఉద్యోగం సార్ ఉద్యోగం ఫుడ్ నీకు సిరియాడ్స్ తెలుసు కదా అందులో నీకు పని దొరకడం అంత తేలిక కాదు అందులో ఫోటోగ్రాఫర్ గా జాయిన్ అవటం అంటే స్పీల్ బర్గ్ సినిమాకి కెమెరామెన్ గా చేసినంత వేస్తున్నాడు అండి ఇందాక నుంచి ఫ్రీగా దొరికానుగా సిరియాడ్స్ ఎండి నేనేనాయా ఆహా అయ్యి బాబోయ్ ఏమండే

నెలకు పదిహేను వేలు జీతం అలా పడకయ్యా చీప్ గా నువ్వు ఊటీలో చూడాల్సిన చూసేసి మాతో పాటు బయలుదేరి వచ్చేసి ఓకేనా ఏంటి ఎలా చూస్తున్నావు డబ్బులు ఏమైనా కావాలా మరి సార్ ఒక్క రెండు అడుగులు వెనక్కి సార్ కొద్దిగా వెనక్కి సార్ కొద్దిగా ఆ చేతి సెలవు అలా ఓకే స్మైల్ ప్లీజ్ బ్యూటిఫుల్ సార్ తప్పిపోయిన మా అమ్మ నాన్నగారు జ్ఞాపకం వస్తున్నారు సార్ పాత సినిమాలో ఎన్టీఆర్ సావిత్రి లా కనిపిస్తున్నారు సార్ ఇంకా పాత సినిమాలో రాజనాలా కనపడుంటే ఉతికి బాధేసేవాడు ఓకే అలాగేనాయా అలాగే అనుకో ఇక నుంచి నీ బాధ్యతలన్నీ నావే పద్దాక పడిపోతాడంటే పద్దాక పడిపోతాడంటయా పడే కొద్ది పడాలనిపిస్తుందండి పడే కొద్ది పడాలనిపిస్తుందండి పడే కొద్ది పడాలనిపిస్తుందండి

ఆ రోజు నన్ను రక్షించినట్టు నాటకమాడి ఆడి నన్ను టచ్ చేసావు ఫోటోలు తీస్తానని కట్టుకుదలు చెప్పి నాకు దగ్గర కావాలని ట్రై చేసావు ఇప్పుడు ఫోటోలు పోయాయని కొత్త ప్లాన్ స్టార్ట్ చేసావు అనమాట చూడు నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని ధైర్యంగా చెప్పుంటే కనీసం నేను ఒక డేరింగ్ ఫెలో అని గుర్తించేదాన్ని వద్దు ఒక అబద్ధాన్ని కవర్ చేయడానికి ఇంకొక అబద్ధం చెప్పకు అబద్ధం అంటే నాకు పరం అసహ్యం అది చెప్పేవాళ్ళంటే ఇంకా అసహ్యం ఇప్పటివరకు నీ మీద నాకు ఒక మంచి ఒపీనియన్ ఉండేది కానీ ఇప్పుడు నా దృష్టిలో ఒక ఇడ్డి వి ఒక లయర్ వి ఒక జులాయినండి ప్లీజ్ ఇలా అబద్ధం చెప్పడం కంటే చావడం బెటర్ ఏంట మాయా రాజే రాజే కనపడదేటి కిందడితే నా సెయ్యట్టుకుని పైకి లాగాలి గాని తన పట్టంతా అంతా నిలిపోయింది ఏంటి

పచ్చని వెంటకుందా నీ కాదు పోనీ ఇంకేమైనా ఆనవాళ్లు ఉన్నాయా ఆనవాళ్లు అంటే ఆ మెడలో కెమెరా ఉంది కెమెరా ఉందా సార్ అతని ఎక్కడ సమాచీ సార్ సార్ పోస్ట్ స్పాట్ నా వల్లే సుబ్బు నువ్వు అబద్ధం చెప్పావు కోపమే కానీ నీ మీద నాకు ఎలాంటి దోషం లేదు నిజానికి మొదటిసారి చూసినప్పుడు నాకు రకమైన ఫీలింగ్ కలిగింది నువ్వు అకాల మరణం చేద్దాక అది ప్రేమ తెలిసింది నాకు అబద్ధం అంటే ఎంత ఎలర్జీ సిన్సియారిటీ అంటే అంత ఇష్టం నేను నిన్ను చావు అన్న మరుక్షణం నువ్వు తూకి చచ్చిపోయావు చచ్చి నన్ను సాధించుకున్నావు ఇదేంటి పాపం రాజు ఎక్కడుంది సరే ఇక్కడే కలుద్దాం పగబట్టుని వెనకాల తిరుగుతున్నాడు వెంటనే మంత్రగాని తీసుకురావాలి ముందు ఆ బుక్ నాకు భయం వేస్తుంది అది గాలికి పేజీలు ఎగురుతున్నాయి కిటికీ మూసేస్తే అదే ఆగిపోతుంది అయితే ఎవరైనా వెళ్ళా కిటికీ మూసేయండి నేనే వెళ్తాను కెమెరా రిపేర్ అయిందా మంచి రండి ఇద్దరు సొంబులు అదేంటి అది ఎప్పుడో తూకానికి అమ్మేస్తుంది కదా